హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tulas Kitchen. ఈరోజు వీడియోలో బీరకాయ ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. బీరకాయ తినడానికి కొంతమంది ఇష్టపడరండి, బట్ దీంతో మనకి చాలానే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. బీరకాయలో కానీ నేత బీరకాయలో కానీ వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. అలాగే ఫైబర్, విటమిన్ ఏ కూడా ఉంటుంది. ఈ కర్రీని చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అరకిలో వరకు బీరకాయలు కానీ నేత బీరకాయలు కానీ తీసుకోవాలి. ఇక్కడ మేము ఉండే ప్లేస్లో ఓన్లీ నేత బీరకాయలే అవైలబుల్గా ఉంటాయండి. ఫస్ట్ వీటిని వాటర్తో వాష్ చేసుకొని పీలర్తో పై ఉన్న పొట్టుని చిక్కుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీరకాయని సన్నగా చక్రాలా కట్ చేసుకొని సలాడ్ రూపంలో కూడా తీసుకోవచ్చండి. బీరకాయ పైన ఉండే పొట్టులో కూడా చాలా న్యూట్రియంట్స్ ఉంటాయండి. దాంతో మనం ఫ్రై చేసుకున్నా పచ్చడి చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి ముక్కలు వేసి వేగాక అరకప్పు ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యాక మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకొని మొత్తం కలిసినట్టు కలుపుకోవాలి. బీరకాయలో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ వెజిటేబుల్ హెల్ప్ అవుతుందండి. దీనిపై మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. బీరకాయలు ఎక్కువ క్వాంటిటీలో వాటర్ ఉండడం వల్ల మన కర్రీ కుక్ చేస్తున్నప్పుడు వాటర్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారము, ముప్పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో మనం వేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారమే సరిపోతుందండి. ఎక్స్ట్రాగా కారం యాడ్ చేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ అంటే పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టి నాట్లు పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. బీరకాయలో ఉండే వాటర్తోనే కర్రీ అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోతుందండి. సో 2 మినిట్స్ తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో మనకి beerakaaya kodiguddu curry ready అయిపోయింది. ఇది అన్నం చపాతీలో కూడా బాగుంటుందండి. సమ్మర్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండే ఆనపకాయ, బీరకాయ, కీరా వంటి వెజిటేబుల్స్ అలానే ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల కొంతవరకు వేడిని తట్టుకోవడానికి హెల్ప్ అవుతుందండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.